ఎస్సీ గురుకులాల సెక్రటరీ అలుగు వర్షిని బాధ్యత రహితమైన మాటల పట్ల వెంటనే క్షమాపణ చెప్పాలి పేద విద్యార్థుల పట్ల వివక్షత పూరితంగా మాట్లాడినందుకు విధుల నుండి తొలగించాలి ప్రగతిశీల మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వై గీత పిల్లగాడు ఒక నెలకి ఒక ఇరవై గంటలు పనిచేసి ఇస్ నాట్ అ హ్యూజ్ లాస్ లాగా ప్రొజెక్ట్ చేసి మా పిల్లలతో పాటు పిల్లలతో పాటు పని తీసుకుంటాము మన ఈ పిల్లలు దే ఆర్ నాట్ ఫ్రమ్ టూ మచ్ పాష్ సొసైటీ వేరే వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తుంది వాళ్ళ ఇంట్లో ఇలా కొడితే మా క్లీనింగ్ మనుషులు ఉంటారు అలాంటి పిల్లలు కాదు మన పిల్లలు అందరూ రెండు

మనం చదువుతున్నప్పుడు మన క్లాస్ రూమ్ టేబుల్స్ మనమే తుడుసుకునే వాళ్ళం బోర్డు తుడిసే వాళ్ళం అది ఒక ప్రెస్టీ తీసుకునే వాళ్ళం నేను ప్రతి వారం క్లాస్ ఇన్ఛార్జ్ నేను టేబుల్ తోడేస్తా నేను బోర్డు తోడేస్తా టీచర్ కోసం అటెండెన్స్ రాసి పెడతా ఆ రోజు ఒక కోట్ రాసి పెడతా ఇట్స్ ప్రెస్టీజియస్ థింగ్ ప్రెస్టీజియస్ థింగ్ ఆ ఎంఆర్ రాకపోతే ఇక్కడ జానిటర్ క్లోజప్ నుంచి స్వీప్ తీసుకొని వచ్చి స్వీప్ కూడా చేసి పెడతాను నా వారంలో క్లాస్ రూమ్ మెరుపుగా ఉండాలి ఇట్ విల్ షైన్ ఎవర్ చిల్డ్రన్ విల్ నాట్ డు దే షైల్ డూ టీచ్ దెమ్ క్లీనింగ్ శ్రమ్ వై దే కాన్ డూ దే మస్ట్ డూ ఇప్పుడు ఇట్ ఇస్ నాట్ సంథింగ్ గవర్నమెంట్ ఇస్ ఇంపోజింగ్ గవర్నమెంట్ ఇంపోజ్ చేస్తుంది ఎవరైనా రాస్తే రాయనిద్దాం ఐఎమ్ నాట్ బోదర్ యూ షుడ్ నాట్ బి బోదర్ గవర్నమెంట్ ఇస్ నాట్ దేర్ టు హెరస్ పిల్ చిల్డ్రన్ అండ్ క్రియేట్ క్రోనీస్ గవర్నమెంట్ ఇస్ దేర్ టు ప్రొవైడ్ అ హోలిస్టిక్ ఎన్విరాన్మెంట్ వేర్ చైల్డ్ విల్ హ్యావ్ ఇంటిలో ఉంటే ఏమి చేసుకుంటూ చదువుతారు అదే వాతావరణం మన దగ్గర ఉంటే చదువుతారు అంతమంది పిల్లలు హ్యూజ్ గా ఉన్నారు కాబట్టి మనకి సపోర్ట్ స్టాఫ్స్ కొంతమంది ఉంటారు బట్ రెస్ట్ ఆఫ్ ద వర్క్ ఆల్ ఆఫ్ దెమ్ షాల్ డూ అ షేర్డ్ డ్యూటీ అండ్ ఆల్ ప్రిన్సిపల్ క్రియేట్ వాతావరణం మీ పని మీరు అక్కడ ఉండి చేయాలి దొంగతనం కోసం నలుగురితో పాటు ఏదైనా అయ్యో మా మీద పేరెంట్స్ పేరెంట్స్ మమ్మల్ని ఏ షో కోసం నోటీస్ ఇచ్చి అలాంటి పేరెంట్ బయటకు పంపించేస్తాం ఎంటర్టైన్ పేరెంట్స్ ప్రిన్సిపల్ ఆర్ స్టాఫ్ దిస్ ఇస్ హౌ విల్ గో దిస్ ఇస్ ద గ్రోయింగ్ ఫేజ్ ఆఫ్ అైల్డ్ ఐ కెనాట్ గివ్ లగ్జరీ దట్ ఆఫ్టర్ లెవెంత్ అండ్ ట్వెల్త్ స్టాండర్డ్ దైల్డ్ విల్ గో అండ్ సెట్ వెళ్లి కూర్చున్నప్పుడు తాగబోతు పేరెంట్స్ ఉండొచ్చు రెండు పేరెంట్స్ ఇంటిలో లేకుండా పనికి బయట వెళ్ళిన పేరెంట్స్ ఉండొచ్చు ఇంట్లో ఒంట్లో బాగాలేని మనుషులు ఉండొచ్చు మూడు పూట అన్నంకి కూడా ఇబ్బంది ఉండొచ్చు ఆ టైంలో ఇతను వెళ్ళి కూర్చొని హాయిగా అమ్మ నేనేం పని చేయను నేను చదువుతాను చదువు చదువు మాత్రమే నాకు తెలుసు వంట చేయడం రాదు ఏమి రాదు అని యూస్లెస్ గా వెళ్ళి కూర్చుంటుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ దిస్ ఇస్ అబ్జల్యూట్లీ నాట్ యాక్సెప్టబుల్ లివింగ్ షుడ్ బికమ్ అ పార్ట్ ఆఫ్ డే టు డే యాక్టివిటీ ఫార్ చైల్డ్ అండ్ దాట్ రెస్పాన్సిబిలిటీ యూ ఆల్ మస్ట్ టూ టేక్ ఇట్ వెరీ వెరీ సీరియస్లీ అండ్ యూ ఆల్ మస్ట్ ఫాలో దట్ రెస్పాన్సిబిలిటీ సో ఐ థింక్ ఒక్కొక్క స్కూల్లో చూస్తే రూమ్స్ లో రెసిడెన్షియల్ రూమ్స్ లో బూస్ ఉంది ఆ బూస్ కూడా పిల్లలు క్లీన్ చేయలేదు వై నాట్ అండర్స్టాండింగ్ ఎవరైనా ఫోటో తీసి పంపిస్తే పంపిణి ఇట్స్ ఓకే లెట్ ఎమ్ కీప్ దర్ ఎన్విరాన్మెంట్ క్లీన్ చాలా సారి చెప్పినది జరిగింది రూమ్స్ క్లీన్ గా పెట్టుకోవాలి మీరే పెట్టుకోవాలి మీరే పని చేయాలి చుట్టూ ఉన్న బుషస్ క్లియరెన్స్ లో మీ పని ఉండాలి అని నేను పదే పదే సారి చెప్పడం జరిగింది సో నవ్ వీ పాయింట్ దట్ ఆల్ ఆఫ్ యూ